హాయ్ అందరికీ, welcome back to Latha's world. ఈరోజు అయితే కందిపప్పుతో భక్ష్యాలు చూపించబోతున్నానండి. అందరు శనగపప్పుతో చేస్తారు కదా, నేనైతే కందిపప్పుతో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఆరు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. తర్వాత ఒకటిన్నర గ్లాసు పప్పు తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకొని మరిగే వాటర్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పొంగదండి అట్లా వేయడం వల్ల, కొంచెం నురగలాంటిది వస్తుంది, అది తీసేసుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర గ్లాసు మైదాపిండి తీసుకున్నానండి. బాగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మంచిగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలండి మెత్తగాను. చూడండి ఇలా ఉండాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకొని కాబెట్టి పక్కన ఉంచుకోవాలండి, బాగా నానాలి. ఆ తర్వాత పప్పు పలుకులుగా ఉన్నప్పుడే వంపుకోవాలండి. వంపుకున్న తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఒకటిన్నర గ్లాసు బెల్లం తీసుకున్నానండి. తీసుకొని వే దాంట్లో పప్పులో వేసుకొని బాగా కలుపుకొని ఉంచుకోవాలి. తర్వాత వాటర్ వస్తాయండి బెల్లం కరగడం వల్ల. ఆ తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దింపుకోవాలి. చల్లారబెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొకసారి అండి పిండిని బాగా మర్దన చేసుకుంటూ ఇంకొకటి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలపడం వల్ల భక్ష్యాలు అనేవి ఇరిగిపోకుండా మంచిగా స్మూత్గా వస్తాయి. చూడండి, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకొని పూరీలా కొంచెం చేత్తో ఒత్తుకొని ఆ తర్వాత కొంచెం పూర్ణం అండి, పూర్ణం తీసుకొని దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఒత్తుకోవాలండి. ఒత్తుకొని ఇంకా కాల్చుకోవడమే. అసలు చినగకుండా వస్తాయండి. కలపడం పిండి కలపడంలోనే విరిగిపోవడం అలాంటివి ఉంటాయి కాబట్టి బాగా మర్దన చేసుకుంటూ మంచి కలుపుకోవాలి. చూడండి, అసలు చినగకుండా ఎన్ని ఎన్ని భక్ష్యాలు అంటే అన్ని భక్ష్యాలు చేసుకోవచ్చు. నేను ఆయిల్ ప్యాకెట్ పేపర్ తీసుకున్నానండి, దాని మీద చేశాను. చాలా బాగా వస్తాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈ క్వాంటిటీతో చేసుకుంటే ఎక్కువ స్వీట్గా ఉండవు, ఎక్కువ మరి చప్పగా అనిపించకుండా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, పొంగుతూ చాలా బాగా వస్తాయి భక్ష్యాలు అయితే. అందరు శనగపప్పుతో చేస్తారు కదండి, నేనైతే కందిపప్పుతో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, ఎన్ని కావాలిస్తే అన్నీ అసలు చినిగిపోకుండా పొంగుతూ అలా వస్తాయండి. ఎన్ని చేసుకున్నా అంత బాగా వచ్చేస్తాయి అవి. చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, అసలు ముదిరినా కూడా అలానే ఉన్నాయి చినిగిపోకుండాను. చూడండి ఎన్ని భక్ష్యాలు చేశాను. Thank you for watching. Bye అందరికీ.